वहाँ सारा जहां देख लिया है, कहीं भी तेरे जैसा कोई नहीं है। 80 नहीं 100 दिन दुनिया घुमा है, नहीं कहीं तेरे जैसा कोई नहीं। मैं गया जहां भी बस तेरी याद थी, जो मेरे साथ थी, मुझको तड़पाती रुलाती। सबसे प्यारी तेरी सूरत, प्यार है बस तेरा प्यार ही। माँ तुझे सलाम, माँ तुझे सलाम, अम्मा तुझे सलाम। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। जहाँ तू वहाँ मैं, तेरा हूँ दीवाना मैं, नाचू गाऊं तेरे प्यार का तराना मैं। चंदा नहीं सूरज नहीं दुनिया की दौलत नहीं, बस लूटूंगा तेरे प्यार का खजाना। एक नजर जाते होती है प्यार, दुनिया तक तो में चमके दमके महके रे। तेरा चेहरा सूरज जैसा, चांद सी ठंड है प्यार में। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम।
मातरम, वंदे मातरम, वंदे मातरम। तेरे पास ही मैं आ रहा हूँ, अपनी बाहें खोल दे, जोर से मुझको गले लगा ले, मुझको फिर वो प्यार दे। जिंदगी है, तू ही मेरी मोहब्बत है, तेरे ही पैरों में जन्नत है, तू दिल तू जान माँ तुझे सलाम, माँ तुझे सलाम, अम्मा तुझे सलाम, माँ तुझे सलाम। वंदे मातरम, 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 वंदे मातरम। वंदे मातरम, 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 वंदे मातरम।
ఈ వేదికపై ఆసీనులైనటువంటి పెద్దలకి, ఇక్కడ ఈ కార్యక్రమానికి హాజరైన అశేష జనవాహినికి నా నమస్కారాలు. చిన్నారులందరికీ నా శుభ ఆశీస్సులు. ఈరోజు మనం ఈ 78వ స్వాతంత్ర దినోత్సవం ఘనంగా జరుపుకుంటున్నాం దేశమంతా. ఈ జాతీయ పతాకం, ఈ national flag is our pride. ఇది మన భారతదేశానికి, భారత జాతికి, తర్వాత భారతీయుల యొక్క ఆత్మగౌరవానికి ప్రతీక అని చెప్పవచ్చు. గురజాడ వారు చెప్పారు, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులై. మన జాతీయ పతాకం 141 కోట్ల భారతీయులకు ప్రతీక. అటువంటి ఈ జాతీయ పతాకం, త్రివర్ణ పతాక రూపకర్త ఒక తెలుగువాడు కావడం మనందరికీ, తెలుగు వారందరికీ గర్వకారణం. అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని మన ఎమ్మెల్యే గారు వీరంతా కూడాను వారి ఆధ్వర్యంలో జరిపించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా జరిపినందుకు ఈ కార్యక్రమ నిర్వాహకులందరికీ నేను నా అభినందనలు తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు లక్ష్మారెడ్డి గారు నన్ను ఇక్కడికి పింగళి వెంకయ్య గారు మనవడుగా ఆహ్వానించినందుకు వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేనెవరో చెప్పలేదు కదా, పింగళి వెంకయ్య గారి మనవణ్ణి, మాతామహులైన మా అమ్మగారు నాన్నగారు, దురదృష్టవశాత్తు మా అమ్మగారు 2 ఏళ్ల క్రితమే పరమపదించారు. మీ యువతకి నేను ఇచ్చేది ఒకే ఒక సూచన ఏమిటంటే, మీరు సొంత లాభము కొంత మానుకు పరుల కోసం పాటుపడవై. ఇది ఒక్కటే చాలు, మీ మనసులో పెట్టుకోండి, దేశభక్తిని పెంపొందించుకోండి. ధన్యవాదాలు.
దయచేసి కూర్చోండి. ఒక 10 నిమిషాల్లోనే ఈ కార్యక్రమం పూర్తవుతుంది. ఇప్పుడు మన వివేక వెంకటస్వామి గారు, చెన్నూరు ఎమ్మెల్యే గారు, వారు తమ అమూల్యమైనటువంటి సందేశం ఇస్తారు.
అందరికీ నమస్కారం. ఈ 78వ స్వాతంత్ర దినోత్సవం రోజు మన BLR గారు మొన్న అసెంబ్లీలో కలిసి మీరు రావాలి, పెద్ద ప్రోగ్రాం చేస్తున్నాము అని చెప్పడంతో నేను ఈ ఆహ్వానం ఒప్పుకొని మా యంగ్ అండ్ డైనమిక్ ఎంపీ గారు రఘువీర్ గారితో కూడా కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ప్రత్యేకంగా ఈరోజు విద్యార్థులందరూ కూడా ఇంత పెద్ద సంఖ్యలో ఇక్కడికి వచ్చి ఈ ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్లో పాల్గొని, నేను ఇక్కడ ఎన్సీసీ స్టూడెంట్స్ కూడా చాలా చక్కగా మార్చ్ పాస్ చేశారు. మన విద్యార్థులందరూ కూడా ఏదైతే కార్యక్రమాల్లో పాల్గొన్నారో చాలా అద్భుతంగా వాళ్ళ పర్ఫార్మెన్సెస్ ఉండేవి. కానీ విద్యార్థులకు ఈరోజు మనమందరము గమనించాలి, గుర్తించుకోవాలి. ఏమని, 78 సంవత్సరాల తర్వాత కూడా ఈ భారతదేశంలో ఇన్ని కులాలు, మతాలు, ఇన్ని లాంగ్వేజెస్ ఉన్నప్పటికీ కూడా, భాషలు ఉన్నప్పటికీ కూడా ఐక్యంగా ముందుకు వెళ్తున్నాము. ప్రపంచంలోనే అతిపెద్ద ఎకానమీ అంటే మన భారతదేశం అని చెప్పి ఆ రోజులలో 1992 ఎకనామిక్ రిఫార్మ్స్ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. మళ్ళొకసారి ఇక్కడ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు చూస్తున్నారు, ఒక ప్రజాపాలన వచ్చింది. ప్రజలకు ఏదైతే స్వేచ్ఛ మన ఇండిపెండెన్స్లో వచ్చిందో ఇక్కడ కూడా మనకు ఒక స్వేచ్ఛ వచ్చింది. మన ప్రజాపాలనతో ద్వారా మన గ్యారంటీలు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుందో విద్యార్థులందరూ కూడా వాళ్ళు ఇప్పుడే ఇదే సమయంలో ఒక గోల్ సెట్టింగ్ చేసుకొని, నేను నా జీవితంలో ఒక మంచి డాక్టర్ అవుతాను, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవుతాను, ఒక మంచి ఐపీఎస్ ఆఫీసర్ అవుతానని చెప్పి ఇప్పుడే ఆ నిర్ణయాలు తీసుకొని ఆ గోల్ని అచీవ్ చేసుకోవడానికి అందరు విద్యార్థులు చదవాలి, కష్టపడాలి, క్రమశిక్షణతో పోవాలి. ఎందుకంటే నేను ఒక బిజినెస్ మెన్ని, కానీ స్కూల్లో ఏదైతే క్రమశిక్షణ నేర్చుకున్నానో అదే క్రమశిక్షణ పాలిటిక్స్లో అయినా కానీ, బిజినెస్లో అయినా కానీ, ఏ రంగంలో తీసుకున్నా కానీ క్రమశిక్షణ చాలా ఇంపార్టెంట్. విద్యార్థులందరూ కూడా అదే క్రమశిక్షణ, ఆ పట్టుదల, ఆ ప్యాషన్తో ఏదైతే పనిచేయాలో ఇప్పుడే ఇవన్నీ కూడా నేర్చుకోవాలని చెప్పి విద్యార్థులందరికీ కూడా ఒక సూచన ఇస్తూ, మన ఇంత గొప్ప భారతదేశంలో మనం పుట్టామని చెప్పి మనమందరం కూడా గౌరవంగా ఉండాలని చెప్పి మీ అందరితో కోరుతూ, ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారు ఇంత పెద్ద సంఖ్యలో అందరు విద్యార్థులను మీరు రావాలి, మీరు ఈ ఇండిపెండెన్స్ డే స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో మీరందరూ పాల్గొవాలి, ఈ దేశానికి మీరు అంకితం కావాలని చెప్పి ఇంత పెద్ద కార్యక్రమం పెట్టినందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు చెప్పాలి. అంతేకాదు, మనకు ఒక యువక ఎంపీ గారు వచ్చారు, మన రఘువీర్ రెడ్డి గారు. వారు మీ అందరికీ ఒక పెద్ద రోల్ మోడల్ అన్నమాట. వారు ఒక ఇండస్ట్రీ పెట్టి మళ్ళీ వారి జీవితము ప్రజాసేవ కోసం ఆయన అంకితం చేయడం జరిగింది. మీరందరూ కూడా వారిని రోల్ మోడల్ తీసుకొని మా ఎంపీ గారు రఘువీర్ రెడ్డి గారు ఇంత తొందరగా రాజకీయాలకు వచ్చి ఎంపీ అయ్యి ప్రజాసేవ చేయాలని చెప్పి ఏదైతే వారి ఆలోచన ఉందో మీరందరూ కూడా ఆ ఆలోచన లో వెళ్ళాలని చెప్పి కోరుతూ, ప్రత్యేకంగా జానారెడ్డి గారు, నేను చాలా సంవత్సరాల నుంచి వారితో తిరుగుతూ కలిసి వెళ్తున్నాము. వారి దగ్గర చాలా విషయాలు నేను నేర్చుకున్నాను. వారి డిసైపుల్గా చాలా ఎవరు వచ్చినా కానీ మంచిగా మాట్లాడి అందరికీ సంతృప్తిగా వారు పనిచేసేవారు. మనం ఇవన్నీ విషయాలు పెద్దలతో నేర్చుకోవాలి, మీరందరూ కూడా నేర్చుకోవాలని చెప్పి కోరుతూ ముగిస్తున్నాను. జై హింద్. చలో.
సార్, ఇప్పుడు అత్యధిక మెజార్టీతో ఎంపీగా గెలిచినటువంటి రఘువీర్ గారు, మరి జానారెడ్డి గారు పెద్దలు వారి తగిన తనయుడిగా మన ముందుకు వచ్చారు ఎంపీగా. ఇప్పుడు వారు తమ సందేశాన్ని వినిపిస్తారు.
ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క పాఠశాల విద్యార్థిని విద్యార్థినులకు, వాళ్ళ టీచర్స్కి, అలాగే పట్టణ ప్రముఖులకు, పుర ప్రముఖులకు, ఈరోజు మనకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి చెన్నూరు ఎమ్మెల్యే మన వివేక్ వెంకటస్వామి గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా నిర్వహించినటువంటి మన ప్రియతమ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారికి, అలాగే miryalaguda మున్సిపల్ పట్టణ పుర ప్రముఖులకు, మున్సిపల్ సిబ్బందికి, ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఈరోజు ఈ కార్యక్రమం లక్ష్మారెడ్డి గారు నిర్వహించడం ఎంతో ఆనందదాయకం. ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహించడం ద్వారా పిల్లలలో దేశభక్తి, అలాగే మన చరిత్ర, స్వాతంత్ర పోరాటం ఇలాంటి అంశాలన్నీ కానీ కూడా తెలుసుకోవడానికి ఎంతో అవకాశం ఉంటుంది. అలాగే ఈరోజు ఎంపీ ఎలక్షన్లు ముగిసిన తర్వాత నేను హాజరైతున్నటువంటి మొట్టమొదటి ప్రోగ్రాం. ఈ సందర్భంగా ఇక్కడ వచ్చినటువంటి మీడియా మిత్రుల ద్వారా మన పట్టణ ప్రముఖులకు తెలియజేసేదేమనగా, బత్తుల లక్ష్మారెడ్డి గారు ఎమ్మెల్యేగా కానీ నేను ఎంపీగా కానీ రాబోయే కాలంలో మన miryalaguda నియోజకవర్గాన్ని, మన పట్టణాన్ని ఎంతో అభివృద్ధి చేసుకున్నాం. ఆ విషయాన్నే లక్ష్మారెడ్డి గారు కూడా ఏవి వీడియోల ద్వారా మీకు తెలియజేయడం జరిగింది.
ఏవైతే ప్రజలలో కోరికలు ఉన్నాయో, ఏవైతే మన పట్టణానికి నియోజకవర్గానికి అవసరమో అవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా ఈ ప్రభుత్వం ద్వారా నేను కానీ లక్ష్మారెడ్డి గారు కానీ మన ప్రాంతానికి సాధించి పెట్టి అందరూ కూడా విద్యార్థులు, రైతులు, ప్రతి ఒక్కరు, కార్మికులు, ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ప్రతి సదుపాయాలు అందేటట్టు కృషి చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఇక్కడ విద్యార్థులు ఉన్నారు కాబట్టి నాకు ఎన్నికల సందర్భంగా కూడా నేను ఒక హామీ ముఖ్యంగా ఇస్తా వచ్చిన. మీరందరూ కూడా వివిధ ఊర్ల నుంచి వచ్చారు. ప్రతి ఒక్క ఊర్లలో కూడా, ప్రతి స్కూళ్ళల్లో కూడా ఇప్పుడు మనకు కొంచెం స్పోర్ట్స్ సదుపాయాలు తక్కువ ఉన్నాయి. అవన్నీ కూడా నా సొంతంగా నా నిధుల నుంచి ప్రభుత్వ పరంగా కూడా ప్రతి ఒక్క స్కూళ్ళల్లో విద్యార్థులకు అందజేసేదానికి నేను కృషి చేస్తా. తప్పకుండా ఈ 5 సంవత్సరాల్లో వీలైనన్ని ఊర్లలో ప్రతి ఒక్క విద్యార్థులకు ఇది నా ద్వారా పూర్తి చేస్తానని ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నాను. నమస్కారం. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చి దిగ్విజయం చేసినటువంటి విద్యార్థులకు ఎండ ఎక్కువగా ఉంది, తొందరగా పూర్తి చేసుకొని వెళ్ళిపోదాము. అలాగే సహకరించినటువంటి పోలీసు వారికి, మున్సిపల్ సిబ్బందికి, ముఖ్యంగా మీడియా మిత్రులకు అందరికీ నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మరొకసారి 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you, thank you అన్నగారు.
విద్యా సంస్థలు, ప్రైవేటు అండ్ ప్రభుత్వ విద్యా సంస్థలు మరియు మీడియా మిత్రులు, పోలీస్ సిబ్బంది వారికి, అలాగే రైస్ మిల్లర్స్ అసోసియేషను ప్రముఖులంతా, miryalaguda ప్రముఖులంతా ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క 78వ స్వతంత్రం వేడుకలను ఘనంగా జరిపి విజయవంతం చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఒక చిన్న విషయం సరే, నేను చాలా మాట్లాడాలనుకున్నా కానీ కుదరలేదు. ఇవాళ బ్రతికుండగానే ఆప్యాయంగా పలకరించుకుందాం, కష్ట సుఖాలు పంచుకుందాం, ఒకరికొకరమై మెలుగుదాం, ఉన్నన్నాళ్ళు కలిసిమెలిసి బతుకుదాం, ఏది శాశ్వతం ఎవరు నిశ్చితం అనే వాక్యంతో మొదలు పెడదాం అనుకున్నా ఈరోజు. కాకపోతే నా అదృష్టం అందరికీ ఉంది అలా. Thank you, thank you very much. వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you, thank you very much.